నర్సన్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ శ్రీ అదే అదేవిధంగా మాజీ ఐజీ దామోదరం అదేవిధంగా ఎక్స్పర్ట్స్ అందరు కూడా కూర్చొని ఈ కొత్త చట్టాలు తీసుకురావాలని ఆలోచన వచ్చాయి ఎందుకంటే అది బ్రిటిష్ చట్టాలే చాలా వరకు నడుస్తుంది ఆనాడు దేశ ద్రోహం చట్టం కూడా ఉండే దాన్ని కూడా మరి ప్రభుత్వాలు దీన్ని అడ్వాంటేజ్ తీసుకొని దేశద్రోహం కేసులు కూడా అందులో పెట్టడం జరిగింది అదేవిధంగా ఈ చట్టాలు మార్పు వల్ల ఉద్దేశం ఏమిటంటే తొందరగా న్యాయం జరగాలి ఎన్ని తిరుగుతారు ముఖ్యంగా మేఘా పట్కర్ గారు బహుశా నేను అనుకుంటాను ఇరవై మూడు ఏండ్లు పట్టింది ఇది నర్మదా బచావ్ అనే దాని మీద ఎందుకంటే రైతుల పక్షాన ఆమె పాలిటిషియన్ కమ్ సోషల్ యాక్టివిటీస్ ఇరవై మూడేండ్ల తర్వాత ఆమెకు నెగటివ్ ఇవ్వడం జరిగింది నెగటివ్ ఒపీనియన్ అనౌన్స్ చేయడం జరిగింది ఇప్పుడు ఆమె హైకోర్టు పోవాలి హైకోర్టు నుంచి సుప్రీం కోర్టు పోవాలి ఇక న్యాయం ఉన్నదండి ఇరవై మూడేండ్లు పడుతుంది కింది కోర్టులో ఆ తర్వాత హైకోర్టు ఆ తర్వాత సుప్రీం పోవాలి ఇలాంటి చట్టాలు ఉండడం వల్లనే క్రైమ్ రేటు పెరుగుతుందనేది నా ఉద్దేశం అందులో సైబర్ క్రైమ్స్ ఎక్కువైపోయింది టెక్నాలజీ పెరిగింది ఈ టెక్నాలజీ ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా ఈ టెక్నాలజీ తర్వాత ఏ విధంగా డబ్బు సంపాదించాలని ఒకరు బ్యాంక్ అకౌంట్ లో ఉన్న డబ్బులు కూడా కాజేస్తున్నారు అదేవిధంగా సైబర్ క్రైమ్ లో ఉన్నటువంటి తెలివి ఏందంటే నా తలకాయ తీసి ఇంకొని తలకాయకి పెడతారు హనుమంతరావు మాట్లాడినారు ఇలాంటి నేరాలు జరుగుతూనే ఉన్నాయి దీనివల్ల ఎవరైతే దుర్మార్గం చేసి డబ్బు సంపాదించాలని బెదిరించి జైలుకు పోయొచ్చిన ఇవాళ రాజకీయాలలోకి వస్తున్నారు ఇవాళ చూస్తున్న లిస్ట్ ఎంతో మంది కోట్ల కేసు ఉన్నోళ్ళు క్రిమినల్స్ కూడా ఈనాడు పార్లమెంట్లో నిలబడుతున్నారు మాట వరుసకు మీకు చెప్పండి నయం కేసు ఏమైంది ఇప్పటిదానికో ఎవరైనా చెప్పగలుగుతారా నయం డబ్బు ఏమైందో చెప్పగలుగుతారా నయం రాసినటువంటి డైరీ ఏమైందో అని నేను అడుగుతున్నా అంతేందుకంటే హాజీపూర్ లో ఏది నాకు తెలిసినంత మటుకు నాలుగేండ్ల క్రితం అక్కడ ఉన్నటువంటి సోదరి వన్లు పిల్లలు చిన్నవాళ్ళు పన్నెండేండ్లు పది ఉన్న వాళ్ళను స్కూటర్ మీద తీసుకుపోవడం రేప్ చేయడం సబ్పేయడం బయలు వేయడం దానికి ముఖ్యంగా మహేష్ భాగవత్ మహేష్ భాగవత్ కమిషనర్ గా రాజకుండా చాలా గట్టిగా ప్రయత్నం చేసి సిక్స్త్ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీలో పనిష్మెంట్ ఇచ్చిండు ఇద్దరు అమ్మాయి కేసులో లైవ్ ఒక్క కేసులేమో ఉరి శిక్ష ఇప్పుడు ఎన్ని అయిందే చెప్పండి మీరు నేను ఏడు సార్లు అయినా ఊరికి ఏడు సార్లు వాళ్ళను పరామర్శించిన ఊరు వారు కుటుంబంలో పేదలు పేదకునే రాసుకునేటోళ్ళు వారి పెండ తీసేటోళ్ళు వాళ్ళ కేసు ఇప్పటిదానికి ఏదైతే లోయర్ కోర్సు నేను అడిగినా నిన్న మహేష్ భాగవత్ ఏమైందంటే సార్ ఐ మై డ్యూటీ ది లోయర్ కోర్టు రాజకీయ బట్ హైకోర్టు ఈజ్ నాట్ గివింగ్ అప్రూవల్ అంటున్నారు ఇది ఎక్కడ న్యాయం అండి నాకు అర్థం కాదు ఎన్ని రోజులు పెట్టుకుంటాడు దీనికి నేను మన రమణ చీఫ్ జస్టిస్ రమణ తెలుగు వాడు కూడా ఆయన కూడా లెటర్ రాసిన సార్ ఎన్నేళ్లు ఉంటుంది ఇది న్యాయం ఇప్పటి వరకు అది సద లేదు పనిష్మెంట్ లేదు అప్రూవల్ ఇవ్వదు డైమ్ కేసు అట్లున్నది నా ఉద్దేశంలో ఈ మార్పు జరగాలి ్రిటిష్ రాసిన న్యాయ వ్యవస్థను మార్చాలి ఇవాళ మూడు చట్టాలు తెస్తున్నారు చాలా మంచి అది అందరికీ కూడా తొందరగా నా కేసు చెప్తా నేను టూ థౌజండ్ నైన్టీన్ లో బాబాసాహెబ్ అంబేద్కర్ స్టాచ్యూ వీళ్ళే కూడా కొట్టినరు దాని మీద కేసు ఏమైందో తెలియదు కొత్తది నేను తెచ్చి పెడితే దాని కూడా ఎత్తుకపోయిన దానికో కూడా ఏది గోషామైల్ పోలీస్ స్టేషన్లు ఉంది ఏమిటి దీనికి దానికి నేను తిరగంగా తిరిగంగా మా మీద పద్దెనిమిది మంది తొమ్మిది పద్దెనిమిది మంది మీద కేసు పెడితే లాస్ట్ లా ఇచ్చిండ్రు లాస్ట్ నాకు ఆ విగ్రహం అయితే పంజాగుట్ట పోలీసు హనుమంతరావుకు హ్యాండ్ ఓవర్ చేయమన్నారు కానీ మేము పద్దెనిమిది మంది ఇయ్యాలా కూడా కోర్టుకు పోతున్నాం మళ్ళీ వచ్చే రెండు నెలలలో మళ్ళీ అదే అదే కేసు ఇప్పటి వరకు పద్దెనిమిది మంది పోవడం దాని తర్వాత వాయిదా నేను ఒక హిందీ సినిమా చూసిన తారీఖు పే తారీఖు తారీఖు పే తారీఖ్ అంటే కోర్టు తారీఖులే ఇస్తుంది వాయిదా జల్దీ ఎందుకు సెటిల్మెంట్ చేయరు ఇక భూమి తగాదాలు అయితే దేవుడే తెరవాలి పుస్తలు అమ్ముకుంటున్నారు ఇండ్లు అమ్ముకుంటున్నారు కానీ నెరవేర్చేది లేదు ఎందుకు ఈ చట్టాలు ఇంకా ఉండి మరి పక్క దేశమైనటువంటి మరి ఆ రాష్ట్రాలలో దుబాయ్ అటువంటి ప్రాంతాలలో ఒక నేరం జరగదేది నేరం జరుగుతూ మన బ్యాగ్ పెట్టిపోతే అక్కడనే ఉంటది మన దగ్గర నేరాలు ఎందుకు వెలుగుతున్నది ఎందుకు చంపడం జరుగుతుంది భార్యను చంపెండని ఒకటి చెల్లెళ్ళను చంపిన ఒకటి అన్నను చంపినటు ఒకటి ఎందుకు తొందరగా మీరు న్యాయం చేయరు అనేదే నా ఉద్దేశం ఎప్పటి వరకు అయితే ఈ న్యాయం ప్రజలలో నమ్మిక పోతున్నది ఎందుకంటే నేరాలు పెరుగుతున్నాయి ఇంకా బ్రిటిష్ చట్టం తీసేయండి ఇలా ప్రజలలో వాతావరణం వేరింది జనాభా తక్కువ ఉండేప్పుడు ఇలా జనాభా కూడా పెరిగింది కనుక తప్పనిసరిగా ఆ డబ్బు ఏమైనా నైమ్ డబ్బు ఎవరికి పోయింది ప్రభుత్వానికి పోయిందా పోలీసు వాళ్ళు తీసుకున్నారా ఆఖరుకు ఆ భూములు ఎవరైతే లాక్కున్నాడో ఆ భూములు వాళ్ళు ఇప్పటి కూడా తిరుగుతూనే ఉన్నారు కనుక ఈ చట్టాలు మార్చాలి చట్టాలు మూడు చట్టాలు మారుస్తూ మంచిదే ఎప్పటికప్పుడు కేసును బట్టి చట్టాలను కూడా మార్పు వస్తే ఇప్పుడు మన నర్మదా ఇష్యూలో చూడండి ఇరవై మూడు ఏళ్లు పట్టింది నర్మదా నది మీద పోతున్నటువంటి భూములు ఆమె రైతుల పక్షాన కొట్లాడితే ఇరవై మూడు ఏళ్ళు పడతాదా ఆఖరుకు నెగటివ్ వచ్చింది అమే ఎక్కడ వాళ్ళు హైకోర్టు సుప్రీంకోర్టు వాళ్ళంటే ఎప్పుడు తగ్గుతుంది మన పూర్తి జీవితం అంతా ఇడ్లు అమ్ముకోవాలి సొమ్ములు అమ్ముకోవాలి కానీ వాయిదా మా ప్రభుత్వం వచ్చింది మన రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా ఇవి కావాలని పెట్టుకునే కేసులు కాదు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిండు ఆయన తుణుకా చేసిండ్రు ఒక రోజు ముందు ఆయన ఫోర్టీన్త్ప్రువల్ రెండు పదమూడు పదమూడు పొద్దున చేసిండ్రు దానికి కూడా ఇన్ని రోజులు పడితే ఎట్లా చెప్పండి నేను అనేది ఇదే కాదు దీనికి ఒక నా ఆలోచన ఉంది ఎవరన్నా ఏమని అనుకోని ప్రజల ముందు అందరిని పిలిపించి ఆడ ముందు ఉరి శిక్ష తీస్తే ఇక అందరు భయపడతారు అరే ఉరి పడుతుందా ఏమైతుందా కోర్టులో జైల్లో పోతే జైల్లో మంచి తిండి దొరుకుతుంది బయటకెళ్ళి ఏది సారా వస్తుంది చికెన్ వస్తుంది మటన్ వస్తుంది తింటున్నారు బయటకు వచ్చి ఇవాడు తెల్లాల నుంచి నమస్తేనా టీవీలు కూడా వాడు జైలు పోతున్నప్పుడు చూసిస్తారు జైలు కై బయటకు వచ్చినప్పుడు కూడా చూపిస్తారు దీని వల్ల నేరాలు పెరుగుతున్నాయి ఇవాళ నేను చూసిన ఎంతో మంది నేరస్తులే ఎక్కువ మంది పార్లమెంట్ లో నిలబడ్డారని కనుక ఈ న్యాయ వ్యవస్థలు వాగుపడ్డనాడే ప్రజలలో భయపెడతా భయం పెడతారు భయమే లేదు మా అటర్కొ జడ్ బయటకు రాగానే వాని ప్రతిభ పెరిగిపోతుంది ఎందుకంటే టీవీలో వాడిని ప్రొజెక్ట్ చేస్తున్నారు ఎప్పుడు పోయిండు ఎంత లోపలికి పోయిండు ఎప్పుడు బయటకు వచ్చిండు ఇవ్వాలి చూస్తున్నావు రోజు దానికి ఫోర్టీన్ డేస్ జ్యుడిషియరీ కస్టడీ అంటుండదు దాన్ని కూడా పెంచుండ్రా బాబు పద్నాలుగు తర్వాత మళ్ళా జైల్లో ఉంటాడు బయటకు వస్తాడు మళ్ళా హీరో అవుతాడు కనుక నా ఉద్దేశంలో ఇవన్నీ జరగాలి జరగకపోతే న్యాయ వ్యవస్థ వేస్ట్ అని అనిపిస్తుంది ఎందుకంటే ప్రజలలో నమ్మిక పోతుంది ఎన్ని రోజులండి చీఫ్ జస్టిస్ రమణ గ్రాసిన ఏం చేయలే హైకోర్టు ఎందుకు అప్రూవల్ ఇస్తలేదు అంబేద్కర్ కేసులో మనం ఆజీపూర్ కేసులో లోయల్ కోర్టు ఇచ్చింది రెండు కేసులలో ఏది లైఫ్ లాంగ్ లైఫ్ లైఫ్మెంట్ ఇచ్చింది రెండో కేసులో ఉరి శిక్ష అని ఇచ్చింది అంటే హ్యాంగింగ్ అని ఇచ్చింది దానికి ఇప్పటిదానిక అడిగట్టు లేడు వాయిదాల మీద వాయిదాలు వేస్తుంటే ఊర్లలోకి కోర్టుకు రావాలి ఎప్పుడు ఆ ఖర్చు ఎంత అవుతుంది మాటికి వాయిదాలే ఏ కేసు అయినా పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఇక భూములు అయితే చెప్పేది అవసరమే లేదు ఆనాడు ఎన్టీ రామారావు పోత పోత ఈ పటేల్ పట్టువారిని తీసేయడం వల్ల ఇలా అన్ని ఇవాళ ధర్లీ ఎందుకు వచ్చింది ధర్ని తోట వల్ల ఇంకో కొత్త డ్రామా ఇందిరాగాంధీ ఇచ్చిన నైన్టీన్ ఎయిటీ వన్ భూములు కూడా మళ్ళా త్వరలో చేతికి పోయింది వాళ్ళ తోటి దొంగ ఇద్దరు చచ్చిపోతే దొంగ సతకాలు చేసి హైకోర్టులో గెలుస్తారు గెలిచి వచ్చి రెవెన్యూలో మేనేజ్ చేస్తారు పర్మిషన్ ఇచ్చేస్తుంది వా లోయర్ కోర్టు హైకోర్టులో కేసు హెచ్ఎండిఏ ఎందుకు ఇచ్చిందని అడుగుతున్న నేను దానకిషోర్ గారికి నిన్న కూడా మా వాళ్ళ ఊరోళ్ళు వై చేశారు కనుక ఇవి తగాదాలు పోవాలండి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తప్పనిసరిగా రాహుల్ గాంధీ గారు దీని మీద ఎక్కువ శ్రద్ధ వహించాలి పేదల గురించి నువ్వు మాట్లాడుతున్నావు బడుగు బలైన కులంగా చేయాలంటున్నావు దేశంలో కూడా చేయలే నువ్వే చేస్తున్నావు నరేంద్ర మోడీ పదేంట్లున్నా ఏం చేయలే మూడు మూడు సార్లు కలిసినా ఆయన ఏం చేయలే ఒక సెపరేట్ మినిస్ట్రీ చేయలే కులగానే చేయలే కానీ ఇవాళ దీని మీద కూడా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఈ దీని మీద కూడా చట్టాల మీద కూడా నియంత్రం ఉండాలి కేసు వన్ ఇయర్ టూ ఇయర్ లోపల సెటిల్ కావాలి జెడ్ ఆఫ్ లీవ్ వాడు డేట్ ఇచ్చేస్తాడు జడ్స్ ఆఫ్ ఎక్కడ ట్రాన్స్ఫర్ అయిపోయి మళ్ళీ డేట్ ఇట్లా డేట్ల మీద వాయిదా పే వాయిదా వాయిదా పే వాయిదా సినిమా చూసిన వాడు సత్యదానిక వాయిదాలే ఉంటాయి ఓన్లీ డేట్లు మారుస్తుంటారు కేదీలు మార్పులు తప్పితే ఏం జరుగుతలేదు కనుక ఈ బ్రిటిష్ చట్టాలలో మార్పు రావాలి అది రాజుల కాలంలో రాజద్రోహం ఉంటే దాన్ని కూడా ఇంకా దానికే నడుస్తున్నది మొన్న నర్సాపూర్ ఎంపీ మీద అక్కడ ప్రభుత్వం రాజద్రోహం కేసు కూడా ఈ చట్టాలలో మార్పు రావాలి ఎందుకంటే సైబర్ క్రైమ్ నా కేసు ఒకటి చెప్తా ఎన్నికలు కాకముందు నేను ఖమ్మం సీట్ అడితే ఖమ్మం దగ్గర అదే ఏరియా నుంచి ఒక పేపర్లు వచ్చింది హనుమంతరావు నేను మాట్లాడింది లేదు అని కలిసింది లేదు నా భూమి ఎవరు వస్తున్నారంటే బీజేపీ వస్తుంటుందా బీజేపీకే మెజార్టీ ఉందా కాంగ్రెస్ అయిపోయిందని నేను అన్నట్టు రాయిస్తే నేను పోయి సైబర్ క్రైమ్ చేసినా ధర్నా చేసినా ఇంతవరకు లేదు అదే అమిత్ షా ఆయన ఏదైతే మాట్లాడింది వీడియోలో తప్పు చేసిందని ఢిల్లీ నుంచి పోలీసు వస్తుందా వన్ ఉన్నారని పట్టుకపోతుందా మరి మా బాబు నేను ఎందుకు చెప్తున్నానంటే నల్సర్ యూనివర్సిటీ మంచి నిర్ణయం వైస్ ఛాన్సలర్ గాని మాజీ డీజీపీలు కూడా చెప్తున్నారు ఈ చట్టాలలో మార్పు వస్తే భయం ఏర్పడుతుంది క్రిమినల్స్ పొద్దున్న లేస్తే పేపర్ ధర కానీ అయ్య తప్పిడని సబ్బ్యూటని లేకుంటే అంత చెల్లెళ్ళ తప్పిడ్ లేకుంటే భర్త భార్య తప్పిడని ఇవే కేసులు ఆరాబాయి చూసి చూసి తకరచిపోతున్నాను నేనైతే రోజు పంటలే రోజు చంపడమే పొడవడం దారి గాసి చంపడం ఎలక్షన్లు కొను ఇదేమి భయమే లేదు డూబై డూబై ఏరియాలో ఒక్క తప్పు జరగదు జరిగితే ఉరి శిక్ష అలాంటి లా వచ్చిన రోజే న్యాయం జరుగుతుంది అనేది నా ఉద్దేశం అన్నిటికంటే ముఖ్యంగా నయీం డబుల్ ఏమైనాయి నైమ్ డబ్బులు ఎవడు తిన్నాడు అది కూడా బయటికి రావాలి ఇక ఓ ఇప్పుడు కొత్త నడుస్తుంది టెలిఫోన్ ట్యాపింగ్ భుజంగరావు అందరి పేర్లు చెప్పేసిండు అది వాళ్ళ పార్టీ బీజేపీ పార్టీ అందరి కొత్త విధానం బాబు నేను గత యాభై నుంచి రాజకీయాలు రాజకీయాలున్నా ఏ పార్టీలు ఉన్నా కూడా ఆ పార్టీలో ఉండే ఉంటుండే కానీ ఒక ఔతర్ పార్టీ ఆశాధించి పార్టీలో కలుపుకునే కల్చర్ లేకుండే ఇప్పుడు దానితోడు డబ్బుల ప్రభావం కూడా అవుతుంది మరి ఆఖరు గవర్నమెంటే తప్పు చేయొచ్చా ఒకరు ఫోన్ ఒకటి వినొచ్చా ఇంతకంటే అన్యాయంతో మరి ఇది కూడా ఎన్ని రోజులు పడుతుందో నాకైతే అర్థమైతే లేదు ఎందుకంటే అది ఏది కేసు అట్లనే అవుతుంది పోతున్నారు జైలు పోతున్నారు బయటకు వస్తున్నారు జైలు పోతున్నారు ఏది కోర్టు అప్పీల్ చేస్తున్నారు ఇది కూడా ఎన్నింటి పడుతుందో తెలియదు కేవలం మీడియా కూడా ఆ కేసు నడిపినంత సేపే చూపిస్తారు ఇప్పుడు నైపాటు ఎవరన్నా అడుగుతున్నారా నైన్ డబ్బు ఎక్కడ పోయిందని అడిగిందా ఏది ఏది డబ్బు మిషన్లతో సంచులు ఏమైనాయి బంగారం ఏమైంది ఎవరు అడిగేటోడు నాలుగు రోజులు ఒకటి నడిపిస్తారు తర్వాత దాన్ని మర్చిపోతారు మీడియా కూడా ఒక పట్టుదలతోటి శిక్ష పడితే భయం ఏర్పడుతుంది అనేది నా ఉద్దేశం ఉంది కూడా అది ఎందుకు మన సిస్టమ్ మానవుతా ఎవరు తప్పు చేస్తే చంపేస్తే వాళ్ళని కూడా ప్రజల ముందు నిలబెట్టి ఉరి తీసిన రోజు భయపడి మళ్ళీ నమస్తే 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 ఇగా తెల్ల నుంచి లీడర్ ఏ పార్టీలో గుసాయిస్తూ టికెట్ తీసుకుంటాడు ఇగా నమస్తేనా నమస్తేనా ఎన్ని రోజులు రా బాబు నేను ఆనాడే చెప్పిన రవి ప్రకాష్ కు నువ్వు ఎక్కువగా క్రిమినల్ ను చూపిస్తావు జగన్మోహన్ రెడ్డి కోతుంటే లోపలికి చూపిస్తారు బయటకు వచ్చారు వాళ్ళు రాగానే అమ్మ దండిందాబాద్ జిందాబాద్ జిందాబాద్ జిందాబాదులు బంద్ కావాలి ప్రజలకు న్యాయం జరగాలంటే న్యాయ వ్యవస్థ ఖచ్చితంగా తొందరగా తీర్పు అనేది నా ముఖ్య ఉద్దేశం నేను ఇంతకంటే ఎక్కువ ఏం చెప్ప ఎందుకంటే ఎన్ని రోజులండి నా కేసే చెప్తున్నా టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఇప్పటిదాకా నేను కోర్టు చుట్టా తిరుగుతున్నాను ఎప్పుడు పోయినా వాయిదా ఆయన వస్తాడు నెక్స్ట్ మంత్ ఫినిష్ మళ్ళీ ఆయన వస్తాడు నెక్స్ట్ మంత్ ఎన్ని రోజులు నెక్స్ట్ మంత్ అదేవిధంగా మరి ఆ సోషల్ జస్టిస్ నర్మదా మేఘా పాట్కర్ది కూడా ఇరవై మూడేళ్లు పడుతుందా చెప్పండి లోయర్ కోర్టు కనుక ఇలాంటి ఇష్యూస్ జరగకుండా న్యాయ వ్యవస్థ తొందరగా తీర్పిస్తే ప్రజలకు న్యాయం జరుగుతుంది భయం భక్తి ఉంటుంది సీరియస్ గా వాళ్లకు శిక్ష పడితే ఎవడు కూడా చెయ్యడు ఆ వ్యవస్థ రావాలి టెక్నాలజీ పెరిగింది సైబర్ క్రైమ్ వచ్చినాయి ఇవన్నీ కూడా ఒకరు డబ్బు ఒకడు బ్యాంకులు ఉన్న డబ్బులు కూడా తీసేసుకునే అధికారం ఏర్పడింది ఏం చెప్తాం చెప్పాలి వాళ్ళ డబ్బు ఉంటుంది వేరే భయో కూడా బ్యాంకులో పైసలు ఒకటి ఉంటది కనుక సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగింది దాంతోపాటు దొంగతనాలు దాని ఎట్లా అవుట్ పెరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా చంపిన వానికి మళ్ళీ చంపినట్టు ఉరి శిక్ష ఇచ్చిన రోజే భయ ప్రాంతులు అవుతారు నేరాలు తక్కువైతే తగుదు రాయలసీమలు ఈ మన దగ్గర కూడా శురు అయిపోయింది కనుక ఈ నేరాలు తగ్గించాలంటే తొందరగా కోర్టు తొందరగా నిర్ణయం తీసుకోవాలి మూడు నెలలు సిక్స్ మంత్స్ వన్ ఇయర్ లో కూడా కేసు కథమైతే అతనికి శిక్ష పడుతుంది భయం ఏర్పడుతుంది పది పన్నెండు ఏళ్ళు నడిస్తే ఏం భయపడతారండి అందుకుంచి ఇలా నేరాలు తగ్గించాలంటే ఈ బ్రిటిష్ వ్యవస్థను బ్రిటిష్ న్యాయ వ్యవస్థను బ్రిటిష్ ఇచ్చిన సెక్షన్లు తీసి కొత్త సెక్షన్లు పెట్టి వాతావరణం మారింది కనుక ఆ వాతావరణం ప్రకారం కూడా ఏదైతే కోర్టులో శిక్ష పడేటట్టు లా తీసుకొస్తే అప్పుడు భయపడతారు అనేది నా ఉద్దేశం థ్యాంక్ యూ వెరీ మచ్